మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
ఇప్పుడంతా వరదలు, వ్యాధుల సీజన్. ఇంటికి ఒకరైనా అనారోగ్యంతో బాధపడుతున్న రోజులివి. ఇలాంటి టైంలో రోగాల బారిన పడకుండా ఎలా రక్షించుకోవాలి అనేది చూసుకోవాలి. రోగం వచ్చినా డాక్టర్ని సంప్రదించి మందులు వాడాలి. అయినా తగ్గకపోతే డాక్టర్ని కలిసి మందులు మార్చాలి, లేదంటే డాక్టర్నే మార్చాలి. అంతేకాని మనకొచ్చిన అనారోగ్యాన్ని మరోలా అర్థం చేసుకోకూడదు. అసలే మన దగ్గర మూఢనమ్మకాలు ఎక్కువ. ఇలాంటి టైంలో అప్రమత్తంగా లేకపోతే ఏమవుతుందో తెలుసా? ఈ స్టోరీ చూడండి.
telugu రాష్ట్రాల్లో నకిలీ బాబాలకు కొదవేమీ లేదు. నుదుటన పెద్ద బొట్టు, మంత్రగాడి వేషం వేసి గట్టిగట్టిగా నాలుగు అర్థం కాని మాటలు చెప్పగానే దేవుడా అని మొక్కే అమాయకులు కూడా తక్కువేమీ లేరు. ఇలాంటి అమాయకులే టార్గెట్గా అందిన కాడికి దోచుకునేందుకు బాబాల అవతారమెత్తిన కేటుగాళ్లు ఉన్నారు. జనాల అమాయకత్వాన్ని సొమ్ము చేసుకునేందుకు కొందరు కేటుగాళ్లు గోతికాడి నక్కల్లా కాచుకుని కూర్చుంటారు. ఎప్పుడెప్పుడు దొరుకుతారా, నిండా ముంచేద్దామా అని చూస్తుంటారు. అలాంటి ఓ ముఠా వలలో హైదరాబాద్కు చెందిన ఓ మహిళ చిక్కింది. దాంతో కేటుగాళ్ల పంట పండింది. ఆ మహిళను రకరకాలుగా భయపెట్టి భ్రమల్లో ముంచెత్తి ఇరవై ఎనిమిది లక్షలకు పైగా దండుకున్నారు. ఆరోగ్యం బాగాలేదని చెప్పిన పాపానికి ఇంట్లో ఆత్మలున్నాయి, దయ్యాలు తిరుగుతున్నాయంటూ లేనిపోని భయాందోళన సృష్టించి ఆమె ఇల్లు గుల్ల చేశారు. వీళ్లను చూశారా? ఒక్కడైనా బాబా మాదిరిగా కనిపిస్తున్నాడా అనిపిస్తున్నాడా? కనీసం మంత్రగాడిగానో పూజారిగానో భావిద్దామనుకున్నా అలాంటి ఆనవాళ్లు దరిదాపులో కూడా లేవు. చూస్తే తెలియడంలా పక్కా కంత్రిగాళ్లు. ఫోర్ ట్వంటీ బ్యాచ్ పూజలు మంత్రాల పేరు చెప్పి ఓ అమాయక మహిళ నుంచి లక్షల రూపాయలు కాజేశారు ఈ కేటుగాళ్లు. ఆరోగ్యం బాగాలేదని వచ్చిన మహిళను ఆత్మలు దయ్యాలంటూ భయభ్రాంతులకు గురి చేశారు. ఆమెను నిలువు దోపిడీ చేశారు. హైదరాబాద్ గాంధీనగర్ పరిధిలోని న్యూ బోయగూడకు చెందిన జయనందినిని కొంతకాలంగా అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. జయనందినితో పాటు ఆమె తల్లి కూడా అనారోగ్యానికి గురయ్యింది. డాక్టర్లను కలిసి ట్రీట్మెంట్ చేయించుకున్నా పరిస్థితిలో మార్పు రాలేదు. ఇద్దరి ఆరోగ్యం మెరుగుపడటం లేదు. అదే సమయంలో జయనందినికి ఇన్స్టాగ్రామ్లో పురాణం నివాస్ అనే వ్యక్తి పరిచయమయ్యాడు. నివాస్ తనకు తాను మంత్రగాడిగా పరిచయం చేసుకున్నాడు. దీంతో జయనందిని తన అనారోగ్య సమస్యలు నివాస్తో చెప్పుకుంది. ఆమె అమాయకత్వాన్ని క్యాష్ చేసుకోవాలని చూశాడు నివాస్. ముందుగా ఐదు వేల రూపాయలు పంపిస్తే మీ ఇంటికి వచ్చి పూజలు చేస్తారని చెప్పాడు. కొన్ని పూజలు చేస్తే శాంతి చేకూరి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని చెప్పాడు. అడిగిన వెంటనే ఐదు వేలు పంపించారు జయనందిని. దాంతో నివాస్లో మరింత ఆశ పుట్టింది. ఆమె దిక్కుతోచని స్థితిలో ఉంది. ఆమె పరిస్థితిని ఆసరాగా చేసుకుని ట్రాప్ చేస్తే వీలైనంత నొక్కేయొచ్చని అనుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఉండే నివాస్ తన ఫ్రెండ్తో కలిసి హైదరాబాద్ వచ్చాడు. న్యూ బోయిన్పల్లిలోని జయనందిని ఇంటికి వెళ్లాడు. పూజలు నిర్వహించాలని చెప్పాడు. మరికొంత డబ్బు అడిగాడు. అడిగినంత ఇచ్చింది జయనందిని. ఆమె మారు మాట్లాడకుండా, ఎందుకు అని అడగకుండా డబ్బులివ్వడాన్ని గమనించిన నివాసం మరో ప్లాన్ వేశాడు. ఇంట్లో దయ్యం ఉందని, ఆత్మలు తిరుగుతున్నాయని భయభ్రాంతులకు గురిచేశాడు. దాంతో జయనందిని కుటుంబంలో ఆందోళన మరింత ఎక్కువయ్యింది. శాంతి పూజలు, హోమం చేస్తే ఆత్మలు, దయ్యాల బాధలు తొలగిపోతాయని చెప్పాడు. ఆ పూజలు చేసేందుకు తాను మరో ఇద్దరు తాంత్రికులను తీసుకొస్తానని చెప్పాడు. అందుకు జయనందిని కుటుంబం ఒప్పుకుంది. నివాస్ తన ఫ్రెండ్స్ కిన్నెర సాయి, ఏర్నాల వాసులతో పాటు హైదరాబాద్కి చెందిన పురాణం నాగరాజుతో కలిసి అనేక సార్లు జయనందిని ఇంటికి వెళ్లాడు. పూజలు, హోమాల పేరుతో విడతల వారీగా ఇరవై ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల రూపాయలు తీసుకున్నాడు. ఎన్ని పూజలు చేసినా, ఎంత డబ్బు ముట్టజెప్పినా జయనందిని కుటుంబ సమస్యలు తీరలేదు. మరోవైపు నివాస్ మాత్రం డబ్బు కోసం ఒత్తిడి చేస్తూనే ఉన్నాడు. దాంతో జయనందినికి అనుమానం వచ్చింది. మోసపోయానని ఆలస్యంగా గ్రహించింది. డబ్బులు తిరిగివ్వమని నివాస్ ముఠాను నిలదీసింది. దాంతో ముఖం చాటేశారు కేటుగాళ్లు. గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు జయనందిని. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు నివాస, కిన్నెర సాయి, ఏర్నాల వాసు, పురాణం నాగరాజులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. దెయ్యం, ఆత్మలంటూ భయపెట్టి పూజలు, హోమాల పేరుతో లక్షలకు లక్షలు నొక్కేసిన కేటుగాళ్లు ఇప్పుడు కటకటాల పాలయ్యారు. వారి నుంచి ఇరవై రెండు లక్షల రూపాయలు రికవరీ చేశారు పోలీసులు. నిందితులు ఇదే తరహాలో ఇంకా ఎవరినైనా మోసం చేశారా అనేది దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.